ఓం శ్రీమాత్రే నమః. సింహ రాశి వారికి నవంబర్ 9, 10, 11 తేదీల్లో ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. ఈ సింహ రాశి వారికి ఈ 3 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహ రాశి వారికి ఈ సమయంలో ఈ 3 రోజులు అయితే అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మీరు ఊహించని విధంగా మీ జీవితం ఉండబోతుంది. కొత్త మార్పులు అనేవి మీ జీవితంలోకి రాబోతున్నాయి. ఈ సమయంలో మీకు ఒక పెద్ద రహస్యం బయటపడబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ 3 రోజుల్లో అయితే మంచి ఫలితాలు మీకు రాబోతున్నాయి. మీరు అనుకున్నట్టు మీ జీవితం ఉండబోతుంది. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ వాసుదేవ్ గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 8688575793. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లో స్వయంగా పరిష్కారం చెప్పబడును. సింహ రాశి అనేది రాశి చక్రంలోనే 5వ రాశి. మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులందరినీ సింహ రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి సూర్యుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేమేం చెప్తున్నాం మీకు అర్థం అవుతుంది. సింహ రాశి వారికి నవంబర్ 9, 10, 11 తేదీలో ఒక రహస్యం అయితే బయటపడబోతుంది. ఈ సమయంలో మీకు గోచార ఫలితాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. సింహ రాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వారు సున్నితమైన మనస్సును కలిగి ఉంటారు. ఈ సింహ రాశిలో జన్మించిన వారు ఏంటంటే చూడటానికి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి మనస్సు చాలా సున్నితంగా ఉంటుంది. వీరికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటాయి. వీరు ఏ పని చేసినా తెలివితో చేస్తారు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం, గుండెల్లో ధైర్యం ఉంటుంది. ఇప్పటి వరకు ఎన్నో కష్టాలు, బాధలు పడతారు. ఏ పని చేసినా ఎన్నో నష్టాలను ఎదుర్కొంటారు.
జీవితంలో డబ్బు బాగా సంపాదించాలి అని అనుకుంటారు. దానికోసం ఎంతగానో కష్టపడుతూ ఉంటారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ సింహ రాశి వారికి నవంబర్ 9, 10, 11 తేదీల్లో దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. దీనివల్ల మీకు ఎంతో అదృష్టం కలిసి రాబోతుంది. మీరు ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఈ సమయంలో అప్పుల బాధ నుండి మీకు విముక్తి లభిస్తుంది. మంచి శుభవార్తలు వింటారు. కుటుంబంలో ఉన్న ఇబ్బందులు తొలగిపోతాయి. ఆర్థిక పరంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో సంపాదనలు పెరుగుతాయి. ఆగిపోయిన పనులు కూడా పూర్తి అవుతాయి. మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. ఎందుకంటే ఈ సింహ రాశి వారికి ఈ సమయంలో దైవానుగ్రహం అయితే పుష్కలంగా ఉండబోతుంది. ఈ 3 రోజుల్లో ఒక అతిపెద్ద రహస్యం అయితే బయటపడబోతుందని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారికి ఈ 3 రోజుల్లో కాలం కలిసి వస్తుంది. ఇప్పటి వరకు పడిన కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. మీరు ఏ పని చేసినా ఊహించని ధనలాభాలు కలుగుతాయి. మీకున్న అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అనుకున్న పనులన్నీ జరుగుతాయి. అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో ఆదాయం కూడా మీకు ఎక్కువగా పెరుగుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ సింహ రాశి వారికి ఈ సమయంలో అయితే గ్రహాలు గోచార ఫలితాలు అద్భుతంగా గోచరిస్తున్నాయి. గ్రహాలు ఎప్పటికప్పుడు మార్పులు జరుగుతాయి. నిరంతరం మీ యొక్క రాశి ఫలితాలు అనేవి మారుతూ ఉంటాయి. ఈ సమయంలో గ్రహాల నిరంతర మార్పుల వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు జరుగుతాయి. మీ జీవితంలోకి ఊహించని అద్భుతమైన ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీ జీవితంలో కొత్త అధ్యయనం మొదలు కాబోతుంది. మీ జీవితంలో ఉన్న ప్రతి సమస్య తొలగిపోతుంది. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో లభించబోతుంది. ఈ సమయంలో ఒక దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఒక దైవశక్తి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీరు ఏ పని చేసినా అందులో విజయాన్ని సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. అడ్డంకులు తొలగిపోతాయి. మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారంలో ఉన్నవారికి మీ యొక్క వ్యాపారంలో ఉన్న ప్రతి సమస్య, ప్రతి అడ్డంకి తొలగిపోతుంది. మీరు ఊహించని విధంగా ధనలాభాలు వస్తాయి. ఈ సమయంలో ఉద్యోగంలో ఉన్నవారికి మంచి ప్రమోషన్లు వచ్చే అవకాశాలు ఉన్నాయి. జీతాలు కూడా పెరుగుతాయి. ఎవరైతే ఉద్యోగం కోసం చూస్తున్నారో వారికి త్వరలోనే ఉద్యోగం లభిస్తుంది. విద్యార్థులకు కూడా ఈ సమయంలో మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీ ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీ గృహంలో ఐశ్వర్యం నిలుస్తుంది.
మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయం లభిస్తుంది. అలాగే ఆకస్మికంగా ఆగిపోయిన పనుల వల్ల ధనం మీకు వస్తుంది. గతంలో పెట్టిన పెట్టుబడుల ద్వారా మంచి లాభాలు చూస్తారు. ఈ సమయంలో మీకు నిజంగా ప్రేమించిన వారి నుండి సానుకూల స్పందన కూడా లభిస్తుంది. ఈ సమయంలో సింహ రాశి వారికి మూసుకుపోయిన ద్వారాలు తెరుచుకుంటాయి. అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. దైవానుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఒక దైవశక్తి అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఈ సమయంలో ఆ దైవశక్తి ఎవరంటే మీ యొక్క కులదేవత. అదేవిధంగా మీ యొక్క కులదేవత అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండబోతుంది. ఆ కులదేవత అనుగ్రహం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. దానివల్ల అఖండ అదృష్టం మీకు కలిసి రాబోతుంది. పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుండి ఆ దైవశక్తి మిమ్మల్ని కాపాడింది. అయితే ఈ 3 రోజుల్లో అయితే ఆ దైవశక్తి మీ ఇంటికి రాబోతుంది. మీరు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అయితే ఈ సమయంలో మీరు ఎవరితో గొడవలు పడకండి. అదేవిధంగా మీరు ఎవరికి హాని కూడా చేయకండి. అదేవిధంగా మీరు ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోండి. అయితే ఈ సమయంలో మీ యొక్క కులదేవతను ఎక్కువగా ఆరాధించండి. మీ ఇష్టదేవత ఆరాధన ఎక్కువ చేయండి. ఈ 3 రోజులు ఇంటిని శుభ్రంగా ఉంచుకోండి. అదేవిధంగా ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోండి. మంచి ఫలితాలను పొందుతారు. అదేవిధంగా మీకు తోచిన దాన ధర్మాలు చేయండి. మంచి ఫలితాలు పొందుతారు. ఆ దైవం యొక్క అనుగ్రహం ఉండటం వల్ల మీ ఇంట్లో అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి. కుటుంబ సభ్యులు అందరూ సంతోషంగా ఉంటారు. ఈ సమయంలో దైవం యొక్క అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల శత్రువుల నుండి కూడా మీకు విముక్తి లభిస్తుంది. మీరు తెలిసి కానీ తెలియక కానీ ఎవరికి అపాయం చేయకండి. అదేవిధంగా ఎవరికి కీడు చేయకండి. ఏం జరిగినా మీ మంచికే అనుకోండి. ఈ సమయంలో అయితే మీ ఇష్టదైవ ఆరాధన అలాగే మీ కులదేవత ఆరాధన మీకు ఎంతో మేలు చేస్తుంది. ఈ సమయంలో మీ ఇష్టదైవం మీ ఇంటికి రాబోతుంది. దానివల్ల మీకు అఖండ అదృష్టం కలిసి వస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలు వెల్లువిరుస్తాయి. అఖండ అదృష్టం మీకు కలిసి వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.